Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో బోనాల ఉత్సవాల నిర్వహణ కోసం ఆలయ కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మారేడుపల్లి నెహ్రూ నగర్ ప్రాంగణంలో నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆలయాల నిర్వాహకులకు రెండు వందల పద్దెనిమిది చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, నా చేతుల మీదుగా బోనాల ఉత్సవాల చెక్కులు అందించడం మరియు మీ అందరినీ ఈ రోజు ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. బోనాలు జరుపుకుంటున్న సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు జరుపుకోవాలని ఆలయ కమిటీ సభ్యులు సూచించారు. బోనాల ఉత్సవాలు జరుపుకుంటున్న కంటోన్మెంట్ ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకునే విధంగా అన్ని శాఖలతో అధికారులతో నిర్వహిస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అన్న ఇది చూడండి అన్న, ఇది చూడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. రేవంత్ రెడ్డి గారికి వినపడాలి.
Okay sir.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. Next next Nallapochamma temple, Nallapochamma temple. మీ ఫస్ట్ అంటే మీరు ఒక్కరు కాకుండా అందరు.
వచ్చేసాను.
దేవి.
వాళ్ళు ఏమో చేస్తున్నారా నాయన, ఒక్కొక్కళ్ళని పిలుస్తారు ఒక్కొక్క పరంగా.
Mankalamma Pochamma temple, Kanakadurga temple, T V garden, Boinpally, Mankali temple, Kishora, Maramma temple, Nallapochamma welfare association,
Hello
new Boinpally,
hello
Venugolamma temple welfare association.
Santoshpur colony welfare association Tirumalagiri president T B Girish. అలాగే శ్రీ కనకదుర్గ టెంపుల్ గండ్రాజ్ తిరుమలగిరి కనకదుర్గ టెంపుల్ రెడీ ఉండాలి నెక్స్ట్. అలాగనే అలాగనే మీరు ఇక్కడ చెక్ తీసుకున్న తర్వాత సిగ్నేచర్ చేయాలండి. అలాగనే.
ఈ యొక్క రెండు వందల పద్దెనిమిది మందిది కరెక్ట్గా గతసారి కూడా ఎవరెవరైతే అప్లై చేశారో వాళ్ళని చెక్ చేసుకొని వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకొని అందరికీ చెక్స్ వచ్చే విధంగా సపోర్ట్ చేసినందుకు, కృషి చేసినందుకు, ఇంకా కొంతమందికి కొత్త టెంపుల్స్ కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు, వారిది కూడా ఇవ్వాలని కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమంది టైం ఉందనుకొని కూడా అప్లికేషన్స్ ఇవ్వలే మీకు, వారిది కూడా అప్లికేషన్స్ తీసుకొని వారికి కూడా ఇస్తాడు చూడాలని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరంలో బోనాలకి పదిహేను కోట్లు నిధులు ఇస్తే ఈ సంవత్సరం ఇరవై కోట్ల నిధులు రిలీజ్ చేశారు. సుమ ముప్పై ఐదు శాతం సుమారు ముప్పై ఐదు శాతం నిధులు పెంచడం చాలా హర్షణీయం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే రోజు రోజు అన్ని రేట్లు పెరుగుతున్న సందర్భంగా వీరు ఏదైతే టెంపుల్స్కి లైటింగ్ కావచ్చు, ఫ్లవర్ డెకరేషన్ కావచ్చు, ఇతర టెంపుల్స్ కావాల్సిన ఏర్పాట్లకి డబ్బులు సరిపోతలేదని మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన సమీక్ష నిర్వహించి ఎండోన్మెంట్ మినిస్టర్ తోటి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి వీరికి గతంలో ఇచ్చినట్టు పదిహేను కోట్లు అయితే సరిపోదు, ఈసారి ఇరవై కోట్లు ఇవ్వాలని వారు చెప్పడంతో అనేక సార్లు సమీక్ష నిర్వహించి ఇరవై కోట్లు ఇవ్వడం సంతోషకరం. అంతేకాకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ బోనాలు పండుగ మంచిగా జరగాలి, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలి, ఏ ఇబ్బందులు కలగకుండా అని ఉండాలనేసి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళతో కూడా సమీక్ష జరిపి ఈరోజు హైదరాబాద్కి అన్ని పండుగల పెద్ద పండుగ మన బోనాలు పండుగనే, రాష్ట్ర పండుగ కాబట్టి ఈ పండుగకు ప్రాధాన్యత ఇచ్చి అందరు డిపార్ట్మెంట్ తోటి మాట్లాడారు. అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా ఈసారి నేను కూడా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో సమీక్షలు జరపలేదు, all departments meeting call for చేయలేదు. నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా మన కంటోన్మెంట్ అత్యధిక శాతం కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లోనే వస్తుంది కాబట్టి మన సిఓ గారితో కూడా మాట్లాడాను. మన టెంపుల్స్ కూడా నీళ్ళ సౌకర్యాలు కల్పించాలి, శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే రిజాల్వ్ చేయాలి, రోడ్లు మరమ్మతులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ లైటింగ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా సమస్యలు ఉంది కాబట్టి ఈ అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కూర్చొని ఒక సమీక్ష నిర్వహించి మన టెంపుల్ వాళ్ళని కూడా పిలిస్తే వాళ్ళది కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే మా నిధులతోటి కూడా కేటాయించి తక్షణమే ఆ రోడ్డు మరమ్మతులు వీళ్ళ సమస్యలని పరిష్కరించి వారి శానిటేషన్ డిపార్ట్మెంట్ తోటి మాట్లా మాట్లాడి చేస్తే పండుగ పూట ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ఎందుకంటే మా మహిళలందరూ ఆ రోజు తయారై సంతోషంగా అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి వెళ్ళినప్పుడు అందరూ మహిళా మనులందరూ సంతోషంగా ఉండాలి. అందరికీ ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కల్పించి సంతోషంగా ఉండే విధంగా అమ్మవారి ఆశీస్సులు అందరు చుట్టాలు వస్తారు కాబట్టి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు ఆ సిస్టమ్ లేకుండే అలాంటి.